Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఈ పాపను చూసారండి, తిను మా కింద నుంచే ఉంటుందన్నమాట.
హాయ్ చెయ్యి
పూర్విక ఎంత
హాయ్ చెప్పు.
నవ్వుతుంది.
క్యూట్గా మాట్లాడుతుందో ఒకసారి మీరే వినండి.
ఇలా తిప్పాలి చెయ్య. బాయ్ బాయ్ చెప్పు. బాయ్ చెప్పవే.
నవ్వు, స్మైల్ చేయి.
చెయ్యి బాయ్ బాయ్ చెప్పవే.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
ఇలా బాయ్.
నవ్వుతుంది. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. నాకు ముద్దు పెట్టు, నాకు ముద్దు పెట్టు, ముద్దు పెట్టు,
కిస్ ఇచ్చేయండి.
ముద్దు పెట్టాలి, ముద్దు పెట్టాలి, ముద్దు.
అను.
నేను పెట్టను, నాకు పెట్టు.
చూసారా, అది ఎంత చక్కగా మనం కెమెరా వైపు
ఇలా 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 వేసుకోండి.
బాక్స్ తెచ్చి తినండి అంత రాసుకుంటున్నాను.
చూపిస్తే చక్కగా కెమెరా వైపే చూస్తుందండి. ఇక్కడ వీళ్ళిద్దరూ ఆ రోజైతే మాత్రం భలే చేశారండి.
అయ్యో, ఇప్పుడే కొట్టుకున్నారు సైకిల్ కోసం.
టానిషన్ పూర్విక అయితే వాడి సైకిల్ అది మనం అడిగితే వాడు ఇవ్వడం లేదు చూడండి.
టానిష్, సైకిల్ ఇస్తావా నాకు?
ఆ పూర్వికకైతే ఇచ్చాడు.
ఇవ్వరా?
తర్వాత చెప్తున్నాడు ఇది చిన్నపిల్లలకే తొక్కాలి, పెద్దవాళ్ళు తొక్కకూడదు అనేసి. వాళ్ళిద్దరూ అయితే భలే క్యూట్గా అయింది అని తెలుసా అండి వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్. మీరే చూడండి. వాడు సైకిల్ నుంచి వెనకాతల నుంచి తోస్తున్నాడు అనమాట పొట్టోడు.
ఏది టానిష్ మొహం కనిపించట్లేదు. వెరీ గుడ్.
వాడు చిన్నోడే కదండి, వాడికి కావాలనిపిస్తుంది, ఇది అడుగుతుంది.
హాయ్ చెప్పు పూర్విక, హాయ్ చెప్పు.
పాపం వెళ్ళిపోతున్నాడు, నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని అడుగుతున్నాడు అనమాట వాడు.
హాయ్.
కిందకి వెళ్ళామంటే ఈ పిల్లలతో సందడి సందడి అండి బాబు.
నాకు ఇది పంపించరా?
చిన్నపిల్లల మాటలైనా ఎంత క్యూట్గా ఉంటాయి కదండి. వాడేమో మాట్లాడుతున్నాడు, నేను ఇవ్వను ఇది నాది అనేసి.
టానిష్ తొయ్యు, దాదా తొయ్యు చెప్పు.
ఇదేమో పాపం అడుగుతుంది. ఇద్దరు ఎలా కొట్టుకొని సరదాగా ఆడుకుంటున్నారు అనమాట.
టానిష్ తొయ్యు.
మేమందరం కిందకి దిగాం అనమాట. ఆ రోజు మేమందరం సరదాగా ఆడవాళ్ళందరం కలిసి మా అపార్ట్మెంట్లో అందరం కలిసి చిట్ అనేది వేసుకుంటున్నాం
తెస్తాను డబ్బులు, గిన్నె తెస్తాను.
ఇటు హాయ్ చెప్పండి ఇద్దరు, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు.
అనమాట. సో ఆ టైంలో వీళ్ళు వచ్చారు, మంచిగా టైం స్పెండ్ చేసామండి వాళ్ళతోటి.
హాయ్ చెప్పు టానిష్, హాయ్ చెప్పు.
ఈ పొట్టిది ఏంటంటే ఎవరు వస్తే వాళ్ళతో వెళ్ళిపోతుందండి, ఎత్తుకోమంటది.
ఆడికి ఇష్టం లేదు, అది ఎక్కిపోయింది.
క్యూట్గా ఉంటుంది కదండి. వాడు కూడానండి అలాగే
ఇటు ఇటు పూర్తిగా
చిన్నపిల్లలది ఇదట.
అల్లరి చేస్తాడు పొట్టోడు.
ఇటు హాయ్ చెప్పు,
హాయ్
వీళ్ళిద్దరూ మాత్రం
హాయ్.
చెప్పు, హాయ్.
మంచి టైం పాస్ తెలుసండి. ఏదైనా ఈ ఏజ్లో పిల్లలంటే మంచిగా అందరికీ భలే ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కదండి.
రమ్మను టానిష్, కమ్ కమ్ అని చెప్పు.
వాళ్ళ మాటలు వాళ్ళ ఆటలు అన్నీ బాగుంటాయి కదా.
టానిష్ కమ్ కమ్.
సో వీళ్ళతో అయితే భలే టైం స్పెండ్ చేసాం అయితే ఆ రోజు మేము.
చొక్కలంతా అవుతుంది. ఇటు వచ్చింది ఇటు
మనకు అందదు.
కొంచెం బాగుంది కదా అన్నట్టుగా క్యాప్చర్ చేశానండి వాళ్ళిద్దరి మధ్య జరిగే కన్వర్జేషన్ అది.
తమ్మును.
తొక్కు, తొక్కు పూర్విక, తొక్కు. అది వెరీ గుడ్. That Anish. దానికి తొక్కడం రాలేదు.
రావట్లేదు.
హాయ్ చెప్పు. పాపం దానికి సైకిల్ తొక్కడం రావడం లేదండి, ట్రై చేస్తుంది, వాళ్ళ నానమ్మని పిలుస్తుంది అనమాట. తర్వాత వ్లాగ్లోకి వచ్చేస్తే నేనైతే గోంగూర రొయ్యలు వండానమాట ఆ రోజు. ముందుగా గోంగూర అనేది ఉడికించేసుకొని రొయ్యలు ఏంటంటే వాటర్ పోయేంత వరకు మంచిగా బాయిల్ చేసేసాను. పసుపు వేసేసి, ఉప్పు పసుపు వేసి. కొంచెం పసుపు అయితే ఎక్కువే పడిపోయిందండి. కానీ కర్రీ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకో పక్క ఏంటంటే ఎగ్స్ను చికెన్ కలిపి కర్రీ వండుతున్నానండి. చాలా టేస్టీగా వచ్చిందండి అది కూడాను. ఇది ఏంటంటే ర్యాండమ్ వ్లాగ్ అనమాట. ఇది మొన్నైనా గోంగూర రొయ్యలు తర్వాత ఈ కాంబినేషన్ అనేది చాలా చాలా బాగుంటుంది కదండి. ఎగ్స్ చికెన్ కూడా చాలామంది కుక్ చేసుకుంటారు, మటన్ ఎగ్స్ కూడా కుక్ చేస్తారండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం అంటే ముందు తీసుకొచ్చారు, అది ఎక్కువైపోతుంది కదా అన్నట్టుగా ఉంచేసాను. అదేమో ఎగ్స్ వేసి కుక్ చేసేస్తున్నాను అనమాట. మసాలా పేస్ట్ ఆల్రెడీ రెడీ చేసేసుకున్నాను. చూసారా, ఆల్రెడీ చికెన్కి అయితే ఉప్పు కారం పసుపు అన్నీ మ్యారినేట్ చేసి ఉంచేసాను అనమాట. కొంచెం బాగా పడతాయి కదా అన్నట్టుగా, అంటే ఎక్కువ కాదు కొంచెం క్వాంటిటీలోనే, అందుకనే ఎగ్స్ అయితే యాడ్ చేశాను. కొంచెం కర్రీ అనేది ఎక్కువగా అవుతుంది కదా అనేసి. సో కర్రీ అయితే వాటర్ వేసేసాను, కొంచెం సిమ్లో పెట్టేసి మగ్గించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత ఏంటంటే ఇంకో పక్క ఏంటంటే గోంగూరను పచ్చి రొయ్యలు కుక్ చేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. అబ్బా పుల్ల పుల్లగా ఈ రొయ్యలు ఫ్లేవర్ అంతా బాగా తగిలి చాలా బాగుంటుందండి కాంబినేషన్ అనేది. మనం ఈ గోంగూర అనేది ఎండు రొయ్యల్లో కూడా వేసుకొని కుక్ చేసుకోవచ్చు. చికెన్ గోంగూర, మటన్ గోంగూర ఈ కాంబినేషన్ అయితే అల్టిమేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. చూసారా, కర్రీ అయితే మాత్రం సూపర్గా వచ్చిందండి. సో ఇది కర్రీ మొత్తం లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. అది చెప్తున్నాను కదండి, ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అని. తర్వాత ఏంటంటే మొత్తం అంతా కుకింగ్ ఫినిష్ చేసేసుకొని లంచ్ అయితే కంప్లీట్ చేసేసామండి. కర్రీ అయితే అలా దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా యమ్మీగా అయిపోతుందండి. అది బాయిల్ అవుతుంటే మంచి అరోమా ఒకటి వస్తుంది, చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇదేంటంటే మొన్న మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, మమ్మీకి బాగాలేదని చెప్పాను కదా, చూడ్డానికి వెళ్ళాం అనమాట. ఆ రోజు వస్తున్నప్పుడు ఇక్కడ వాటర్ మిలన్ జ్యూస్ అయితే తాగామండి. ప్రతి సమ్మర్కి పెడతారండి, ఎంత బాగుంటుందో. ఇదివరకు నేను ఆల్రెడీ క్యాప్చర్ చేశాను. భలే సమ్మర్ టైంలోని జ్యూస్ తాగితే చాలా హైజీన్ కూడా. దట్టు ఏంటంటే మనకి ఇంకేవి యాడ్ చేయరు, జస్ట్ అలాగా ఆ పీసెస్ అవి మన ఎదురుగానే మిక్స్ చేసేసి మనకి బాటిల్ కూడా ఇస్తారనమాట. బాటిల్ 50 రూపీస్ అనుకుంటా, గ్లాస్ అయితే 30 రూపీస్ అనుకుంటానండి. తీసుకున్నాము. ఆ తర్వాత ఇది నిన్న హనుమాన్ జయంతి కదండి, గుడికి అయితే వెళ్ళాను. చాలా కంగారు కంగారుగా వెళ్ళానండి, ఎందుకంటే హస్బెండ్కి స్కూల్కి టైం అయిపోతుంది.
టైం అయిపోతుంది అనేసి నన్ను అక్కడ గుడి దగ్గరే ఉంచేసి అక్కడ వెళ్ళిపోయారనమాట. అంటే నేను మళ్ళీ అక్కడ నుంచి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాను. సో నాకు లేట్ అయిపోతుంది, నువ్వు వెళ్ళు అనుకుని నన్ను అనేసి ఆయన వెళ్ళిపోయారనమాట. సో మరి ఏం చేస్తా, నాకు వెళ్ళి దర్శనం చేసుకుని సాటర్డే కదా అన్నట్టుగా నేనైతే గుడికి వెళ్ళానండి. దర్శనం అంతా మంచిగా అయింది, పూజ అంతా బాగా అయిపోయింది అనమాట. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేసిన. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నిన్న ఈ విధంగా నేనైతే పూజ చేసుకున్నాను.
నిన్నైతే ఈ విధంగా పూజ చేసుకున్నానండి.
హనుమాన్.
నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends, take care, thank you for watching. See in the next vlog.